జోహార్ ముత్యంరెడ్డి గారు, ముత్యంరెడ్డి గారి ఆశయాలను, ముత్యంరెడ్డి గారి ఆశయాలను, జోహార్ ముత్యంరెడ్డి గారు.
అన్న కొంచెం సీనన్న కనిపించరే.
అల్వాల చౌరస్తాల ముత్యం రెడ్డి గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే అల్వాల చౌరస్తా ఈ విధంగా అభివృద్ధి జరిగింది అంటే అది ముత్యం రెడ్డి గారు. అల్వాల చౌరస్తా అంటేనే ముత్యం రెడ్డి గారు అని అంటారు. చెప్పాల అల్వాల దగ్గర చెప్పాల చౌరస్తా ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, గోదాం కావచ్చు, ఈ డబల్ రోడ్ కావచ్చు, అన్నీ కూడా ఈ ముఖ్యంగా ఈ చెప్పాల చౌరస్తా బాగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆటో యూనియన్ కూడా ఇక్కడ ఒక రూమ్ ఇవ్వడం భవనం నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ప్రజలు కూడా ముత్యం రెడ్డి గారి విగ్రహం ఇక్కడ ఉండాలి ఖచ్చితంగా. మరి వారు చేసిన సేవల గుర్తింపుగా విగ్రహాన్ని ఇక్కడ పెట్టాలని చెప్పినప్పుడు చాలా సంతోష. ఈ ప్రాంతంలో ఉన్న చెక్ డ్యామ్స్ కావచ్చు, మరి ఈరోజు రైతులు పంటలు పండుతున్నాయంటే ముత్యం రెడ్డి గారి శ్రమ ఉంది కాబట్టి ఆ మహా సబ్ స్టేషన్ కావచ్చు, అన్నీ కూడా మరొకసారి ప్రజలు గుర్తు చేసుకోవాలి, ఆ మహనీయునికి నియా నివాళులు అర్పించాలని చెప్పి ఈరోజు చెప్పాల చౌరస్తాల ముత్యం రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ చేసిన సంతోషం. రాబో రోజుల్లో కూడా ముత్యం రెడ్డి గారి ఆశయ సాధన కోసమే దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తాం. ఖచ్చితంగా మరి వారి అన్న కలల్ని సాకారం చేసుకొని వారికి నిజమైన నివాళులు అర్పిస్తామని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తాం.